నమస్తే, welcome to DY news.
నూతన ప్రమాణ స్వీకార వేడుకలు సూర్యాపేట జిల్లా కోదాడపట్నంలోని the Kodad మండల కార్పెంటర్ వర్కర్స్ యూనియన్ నూతన అధ్యక్షుడిగా Revuri Satyanarayanachari, committee chairman Anjaiah Chari, working president Jillapalli Sridhar Chari, వదినా కార్యదర్శి నెల్లూరి చారి, కోశాధికారి నంచర్ల ఉపేంద్రాచారి, ఉపాధ్యక్షులు షేక్ అల్లా బచ్చన్, సహాయ కార్యదర్శి బాణాల శ్రీనివాసాచారి వారిచే ముఖ్య అతిథులు ఏఐటీసీ రాష్ట్ర అధ్యక్షులు మేకల శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన కమిటీ మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్పెంటర్ సోదరులకి ఎటువంటి సమస్య వచ్చినా ఆ సమస్య పరిష్కరిస్తారని మీ అందరి ముందు హామీ ఇస్తున్నా అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మాజీ కార్పెంటర్స్ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్పెంటర్స్ పాల్గొన్నారు.
కార్పెంటర్ యూనియన్కి మీటింగ్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఏఐటిసి రాష్ట్ర అధ్యక్షుల వారు మేకల శ్రీనివాస్ గారికి చాలా రుణపడి. ఈరోజు ఇంత టైం ఇచ్చిందంటే చాలా గొప్ప గొప్ప మనిషి కల మనిషి అనుకోవాల్సిందే. తర్వాత ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు మాజీ సర్పంచులు మల్లపల్లి సత్యనారాయణ గారు అయితే, తర్వాత అంతకుముందు చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు ఇంతమంది సోదరులు, ఇంతమంది బంధువులు, మన కార్పెంటర్లు అందరూ ఈ యొక్క సన్మాన కార్యక్రమంకి వచ్చినందుకు వాళ్ళకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు చల్లగా చూపాలని మనస్ఫూర్తిగా చెప్తున్నా.
వాళ్ళకేం పని చేస్తావు చెప్పు, అందుబాటులో ఉంటాయని చెప్పు.
మీకు ఎప్పుడు ఎల్లవేళ కూడా మీరు ఏ గింత నాకు కబురు వచ్చినా కానీ నాకు చేతగానే అటువంటి బాధలు వచ్చినా నేను పెద్దలైన అన్నగారి సహసహకారాలతోనే నేను వారికి చెప్పుకొని మీ అందరి సహసహకారం. నేను
కోదాడ మండల కార్పెంటర్ యూనియన్
కోదాడ మండల కార్పెంటర్ యూనియన్ అధ్యక్షుడిగా ఎన్నికైనందున
అధ్యక్షుడిగా ఎన్నికైనందున పెద్దలు, మేస్త్రీలు, కార్పెంటర్ సోదరులు,
పెద్దలు, మేస్త్రీలు, కార్పెంటర్ సోదరులు
సోదరులను ఎల్లప్పుడూ గౌరవిస్తానని, వృత్తిపరంగా వారి సమస్యలను
ఎల్లప్పుడూ గౌరవిస్తానని, వృత్తిపరంగా వారి సమస్యలను
పరిష్కారం కోసం కృషి చేస్తానని,
పరిష్కారం కోసం కృషి చేస్తానని, నాకు తెలియపరిచిన వ్యక్తిగతంగా నాకు తెలిసిన విషయమును వారి పట్ల నిజాయితీతో ఉంటానని, పెద్దల సలహాలు సూచనలు పాటిస్తానని, యూనియన్ అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని,
నాకు తెలియపరిచిన వ్యక్తిగతంగా నాకు తెలిసిన విషయమును వారి పట్ల నిజాయితీతో ఉంటానని, పెద్దల సలహాలు సూచనలు పాటిస్తానని, యూనియన్ అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని, మన కార్పెంటర్ యూత్కి
నా కార్పెంటర్ వృత్తికి న్యాయం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
న్యాయం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రభువాచారి అను నేను కోదాడ మండల కార్పెంటర్ యూనియన్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనందున పెద్దలను, మేస్త్రీలను, కార్పెంటర్ సోదరులను ఎల్లప్పుడూ గౌరవిస్తానని, వృత్తిపరంగా వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని, నాకు తెలియవలసిన వ్యక్తిగతంగా నాకు తెలిసిన విషయాలను వారి పట్ల నిజాయితీతో ఉంటానని, పెద్దల సలహాలు సూచనలు పాటిస్తానని, యూనియన్ అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని, మన కార్పెంటర్ వృత్తికి న్యాయం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను కోదాడ మండలం కోదాడ మండల కార్పెంటర్ యూనియన్
కోదాడ మండల కార్పెంటర్ యూనియన్ సహాయ కార్యదర్శిగా
సహాయ కార్యదర్శి
పెద్దలు, మేస్త్రీలు, కార్పెంటర్ సోదరులకు ఎల్లప్పుడూ గౌరవిస్తానని, వృత్తిపరంగా వారి సమస్య పరిష్కారం కోసం
ఎన్నికైనందున పెద్దలను, మేస్త్రీలను, కార్పెంటర్ సోదరులను ఎల్లప్పుడూ గౌరవిస్తానని, వృత్తిపరంగా వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని, నాకు తెలియపరిచిన వ్యక్తిగతంగా నాకు తెలిసిన విషయమును వారి పట్ల నిజాయితీతో ఉంటానని, పెద్దల సలహాలు సూచనలు పాటిస్తానని, యూనియన్ అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని, మన కార్పెంటర్ వృత్తికి న్యాయం చేస్తానని
తెలియజేస్తానని, వ్యక్తిగతంగా నిజాయితీగానే ఉంటానని, పెద్దల సలహాలు తీసుకుంటానని, సూచనలు పాటిస్తూ యూనియన్ అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని, మన కార్పెంటర్ వృత్తికి న్యాయం చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంతకాలు పెట్టియండి.
దైవ సాక్షిగా, ఈ కార్పెంటర్ యూనియన్ సాక్షిగా మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.
సార్ మీరు చూడండి, మీకు రిజిస్ట్రేషన్ ఫామ్లో ఏఐటీసీ అప్లికేషన్ అని ఉంటుంది. అప్లికేషన్ బై అంటే మేము పలాని సంఘం వాళ్ళం, పలాని సంఘానికి అనుబంధంగా ఉంటామని చెప్పి చెప్తారు. ఇవాళ మనం బ్యాంకులలో చూస్తూ ఉంటాం, దేనికోదానికి అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సంఘానికి అనుబంధంగా ఉంటారు. ఆర్టీసీ వాళ్ళు ఉన్నారు, ఎంప్లాయీస్ యూనియన్, ఆర్టీసీ అంటే ఎంప్లాయీస్ యూనియన్, ఏఐటీసీ అనుబంధ సంఘం. ఎల్ఐసి ఏజెంట్ల సంఘం ఉంటుంది, ఫీల్డ్ ఆఫీసర్ డిఎం సంఘం ఉంటుంది, అంటే డెవలప్మెంట్ ఆఫీసర్ సంఘం ఉంటుంది. వాళ్ళందరూ ఏఐటీసీ అనుబంధ సంఘం. మనం చూస్తూ ఉన్న రైల్వే, ఓడరేవులు, బొగ్గ గనులు, మనం చూస్తాను కొత్తగూడెం ఈ పోతే బొగ్గ గనులు, వాళ్ళందరూ వేలాది మంది ఉంటారు. ఒక్కొక్కడికి 1,00,000, 2 లక్షలు, 3 లక్షల రూపాయలు అంటే అయినా ఏఐటీసీ అనుబంధ సంఘం సభ్యుడు నేను, ఈ నా సభ్యత్వం ఈ సంవత్సరానికి ఓ 2,000 3 అంటే ఆయనకి 2 లక్షలు 3 లక్షలు వస్తాయి కాబట్టి నేను ఒక 5,000 కడతా అని చెప్పేసి ఏఐటీసీ ఆఫీస్కి వచ్చి సభ్యత్వం కట్టుకుని రసీదు తీసుకున్నాను. ఈ ఏఐటీసీ యొక్క ఉద్దేశం ఏంటంటే దేశంలో ఉన్నటువంటి వివిధ రంగాల కార్మికులు, మీరు వడ్రంగి పని చేస్తారు, తర్వాత కొంతమంది ఇటుకలు పని చేస్తారు, కొంతమంది తాపీ మేస్త్రి ఉంటాడు, ఇంకొక ఆయన ఎల్ఐసి ఆయన ఉంటాడు, ఒక ఆయన రైలు నడుపుతాడు, ఒక ఆయన బస్సు నడుపుతాడు, ఇంకొక ఆయన ఇంకో పని బ్యాంకులో ఎంప్లాయీ బ్యాంక్ పని చేస్తూ ఉంటాడు. వీళ్ళందరూ బొగ్గులో పనిచేసే వాళ్ళు బొగ్గు తోముతూ ఉంటారు. వీళ్ళందరినీ సమన్వయం చేసి ఒక దగ్గర తీసుకొచ్చి సంఘాలు పెట్టి మనకి రావాల్సిన హక్కులు, యాజమాన్యం దగ్గర రావాల్సిన హక్కులు యాజమాన్యం దగ్గర, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ ఫలాలంటే వాటిని, అట్లాగనే మనం ఇందాక చెప్పాం కదా సంక్షేమ బోర్డు లాంటి మనం కొత్త ఇంకోటి కొట్లాడుతూ ఉన్నాం. మనం కొట్లాడితే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు వచ్చింది. మరి ఇవాళ మనం కొత్తగా ఇంకోటి ఏం చెప్తా ఉన్నాం, అమాలి సంక్షేమ బోర్డు కావాలని చెప్తా ఉన్నాం. అమాలీలు అంటే దేశంలో ఉంటే అమాలీలు అందరూ పనిచేసే వాళ్ళందరూ కూడా సంక్షేమ బోర్డు కావాలని చెప్తా ఉన్నాం. ఎవరు నాంది అంటే ఏఐటీసీ.
All India Trade Union Congress. దీనికి గల్లీ నుంచి ఢిల్లీ దాకా కమిటీలు ఉంటాయి. కోదాడ నుంచి మొదలు పెడితే కోదాడలో ఒక కమిటీ ఉంటే జిల్లాలో ఒక కమిటీ ఉంటుంది, జిల్లా నుంచి రాష్ట్రానికి ఉంటుంది, రాష్ట్రం నుంచి జాతీయ స్థాయిలో కమిటీ ఉంటుంది. ఇదేదో ఒక బజార్లో లేదా ఇంకో సందులో ఇంకో గొంతులో ఉండేటువంటి సంఘం కాదు. దీని చరిత్ర 104 సంవత్సరాలు. భారతదేశంలో ఇంత పెద్ద కార్మిక సంఘం ఎప్పుడూ లేదు. మీరు చెప్తున్నటువంటి లాలా లజపతి రాయ్, జవహర్లాల్ నెహ్రూ, అటల్ బిహారీ వాజ్పేయి లాంటి వాళ్ళు నిర్మాణం చేసినటువంటి సంఘం ఇది. మీ పేరు చెప్పుకోండి. కోదాడ మండల కార్పెంటర్ యూనియన్ పదాలు చదువుకోండి. ఎన్నికైనందున పెద్దలను, మేస్త్రీలను, కార్పెంటర్ సోదరులను ఎల్లప్పుడూ గౌరవిస్తానని, వృత్తిపరంగా వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని నాకు తెలియపరచవచ్చిన వ్యక్తిగతంగా నాకు తెలిసిన విషయమును వారి పట్ల నిజాయితీతో ఉంటానని, పెద్దల సలహాలు సూచనలు పాటిస్తానని, యూనియన్ అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని, మన కార్పెంటర్ వృత్తికి న్యాయం చేస్తానని దైవ సాక్షిగా నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.